jagityal జిల్లా కేంద్రంలో 2.5 కోట్లతో పట్టణ నడిబొడ్డున ఒక Town hall నిర్మించారు. ఈ Town hall లక్ష్యం ఏంటంటే, ఈ పట్టణంలో ఉన్న నిరుపేద మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వివాహాది శుభకార్యాల కోసం ఒక నామినల్ ఫీజు చెల్లించి ఇందులో వివాహాలు జరిపించుకుంటే ఆ కుటుంబాలకు మేలు జరుగుతుందనే ఉద్దేశం. అలాగే ఈ జిల్లాలో ఉన్న కళాకారులు, కవులు కల్చరల్ ప్రోగ్రాంలు చేసుకోవడం కోసం నామినల్ ఫీజు చెల్లించి కార్యక్రమాలు నిర్వహించుకుంటే వాళ్లకు మేలు ఒనగూరుతుందనేది మరో లెక్క. అలాగే ప్రభుత్వ శాఖలు జిల్లా కేంద్రం అయిన తర్వాత ప్రభుత్వ శాఖలు ప్రతి నెల సమీక్షా సమావేశాలు, ఎన్నికల సన్నద్ధ సమావేశాలు, ఇలా అనేక కార్యక్రమాలు సమావేశాలు నిర్వహించుకోవడం కోసం అనే ఉద్దేశంతో 2.5 కోట్ల మున్సిపల్ సొమ్ము ప్రజల సొమ్ముతోని కట్టిన ఈ Town hall ను టెండర్ పెట్టి, బరాబరి టెండర్ పెట్టి ప్రైవేటు బడా వ్యాపారుల చేతుల్లోకి పెట్టిన ప్రజాప్రతినిధులు ఎవరు? అసలు ఎందుకు టెండర్ పెట్టాల్సి వచ్చింది? ఈ Town hall ను ప్రజా ప్రయోజనాన్ని కాలరాసి టెండర్ పెట్టే దుర్మార్గానికి రచన చేసింది ఎవరు? ఇందులో ఎవరికి చేతులు మారాయి? ఎవరికి లబ్ధి ఒనగూరింది? ఈ నిరుపేదల ప్రయోజనాన్ని కాలరాయడం వల్ల ఎవరి జేబుల్లోకి వెళ్ళాయి? ఏ ఫంక్షనల్ యజమానులు బాగుపడ్డారు? ఇప్పుడు చూద్దాం. హైదరాబాదులో రవీంద్ర భారతి లెక్క, కరీంనగర్లో కళాభారతి లెక్క, jagityal జిల్లా కేంద్రంలో Town hall కూడా ఇలాంటి లక్ష్యంతోనే నిర్మించారు. కానీ ఈ నిర్మాణంలో లోపాలున్నాయని, ఈ నిర్మాణం సరిగ్గా లేదని నిర్మించిన కాంట్రాక్టర్ను, టెండర్ దక్కించుకున్న కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకోవాల్సింది పోయి ఓపెన్ టెండర్ పెట్టి ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడంలో ఉన్న ఆంతర్యం ఏంటి? ఒక మధ్యతరగతి కుటుంబంలో వివాహం చేసుకోవాలంటే, పట్టణంలోని మధ్యతరగతి కుటుంబాలు వివాహాలు జరుపుకోవాలంటే ఈ టౌన్ హాల్లో మున్సిపల్ కు నామినల్ ఫీజు చెల్లించి వివాహం జరిపించుకోవచ్చు. కానీ ఈ టౌన్ హాల్ ను బడా వ్యాపారుల చేతుల్లో పెడితే ఇప్పుడు మధ్యతరగతి కుటుంబాలు తమ ఇంట్లో జరిగే శుభకార్యాల కోసం ఎక్కడికి వెళ్లాల్సి వస్తుంది? ప్రైవేట్ ఫంక్షన్ హాల్లను సంప్రదించాల్సి వస్తుంది. ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఒక్క ఫంక్షన్ హాల్ కు 1,00,000 నుండి 3 లక్షల రూపాయలు ఒక రోజుకు ఛార్జ్ చేస్తున్నారు. అంటే ఈ స్థానిక ప్రజాప్రతినిధులు ఈ Town hall ను నిర్మించి ఏళ్ల తరబడి దీన్ని పడావు పెట్టి చివరకు బడా వ్యాపారుల చేతుల్లో పెట్టి ప్రజల సొమ్మును ఫంక్షన్ హాల్ యజమానులను బతికించడం కోసం ఒక వ్యూహం గీసి ఈ ప్రజా అవసరాలను తీసుకెళ్లి బడా వ్యాపారుల చేతుల్లో పెట్టారు. ప్రతి నెల ప్రభుత్వ శాఖలు నిర్వహించే సమీక్షా సమావేశాలు, రిటైర్మెంట్ ఫంక్షన్లు, ఇతరత్ర ఎన్నికల సన్నద్ధ సమావేశాలకు ఇప్పుడు ప్రైవేట్ ఫంక్షన్ హాల్ నిర్వహిస్తున్నారు. ఈ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లు ఇష్టానుసారంగా ఛార్జీ వేస్తే ఈ ప్రభుత్వ శాఖలు ఆ ఛార్జీలను పే చేస్తున్నాయి. అంటే ప్రజా ప్రయోజనం కోసం కట్టిన ఈ స్థలాన్ని, ఈ Town hall ను తీసుకెళ్లి బడా వ్యాపారుల చేతుల్లో పెట్టి ఇప్పుడు అవసరాల కోసం ప్రైవేటు ఫంక్షన్ హాల్ ఆశ్రయిస్తున్నామంటే ప్రజా సొమ్మును, ప్రభుత్వ సొమ్మును ఎంత దుర్మార్గంగా ప్రైవేటు వ్యక్తులకు దోచిపెడుతున్నారో, ఈ స్థానిక ప్రజాప్రతినిధులు ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. గత 5 ఏళ్లు ఈ జగిత్యాల ఎమ్మెల్యేగా సంజయ్ కుమార్ ఉన్నాడు. ఇప్పుడు కూడా జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఉన్నాడు. మున్సిపల్ చైర్పర్సన్లు ముగ్గురు మారిండ్రు. ఈ టెండర్ ప్రక్రియలో కీలకంగా వ్యవహరించిన ఓ మాజీ మంత్రి వ్యక్తిగత కార్యదర్శి తనకు దగ్గరి వ్యక్తులకు టెండర్ అప్పగించడం కోసం ఒక టెండర్ ప్రక్రియ, దుర్మార్గమైన ఒక టెండర్ ప్రక్రియను తీసుకొచ్చారు. ఆ టెండర్ లో పాల్గొన్న వ్యాపారులందరినీ పక్కకు నెట్టి వాళ్ళకు కావాల్సిన వ్యక్తులకే అంటగట్టినట్లు అప్పట్లో దుమారమే లేచింది. కానీ ఇప్పుడు టెండర్లో ఉన్న నిబంధనలను తుంగలో తొక్కి ఈ Town hall ని ఏం చేస్తున్నారు? అనేక రినోవేషన్ చేస్తున్నారు, గోడలు కూలగొడుతున్నారు, షెడ్లు నిర్మిస్తున్నారు. ఈ నిబంధనల్లో లేదు. ఈ 5 సంవత్సరాల టెండర్ ప్రక్రియలో, ఈ టెండర్ నిర్వహణలో, ఈ టెండర్ నిబంధనల విరుద్ధంగా సబ్ కాంట్రాక్ట్లు ఇస్తున్నారు. ఈ Town hall ను ప్రైవేటు ప్రాపర్టీగా వాడుకుంటున్న, ఈ ప్రజా ప్రయోజనాన్ని బడా వ్యాపారులు వాడుకుంటున్నా, దుర్మార్గంగా వ్యవహరిస్తున్న ఈ స్థానిక ప్రజాప్రతినిధులు గాని అధికారులు గాని పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇప్పుడున్న congress జిల్లా మంత్రి వెంటనే స్పందించి ఈ టెండర్లో జరుగుతున్న అక్రమాలు ఏంటి, ఈ టెండర్ ప్రక్రియ ఎలా జరిగింది, కోర్టు మెట్టు ఎట్లా ఎక్కింది, అసలు ఈ టెండర్ను రద్దు చేసే అవకాశం ఉందా లేదనే అంశాలు పరిశీలించి ఖచ్చితంగా ఈ Town hall ను ప్రజలకు ఉపయోగపడే విధంగా అందుబాటులోకి తీసుకురావాలనేది ఇక్కడి జిల్లా ప్రజలు చెప్తున్న మాట, కళాకారులు చెప్తున్న మాట, ప్రభుత్వ శాఖల అధికారులు చెప్తున్న మాట. కేవలం డబ్బు కోసమే, కేవలం పరపతి కోసమే, కేవలం ఎన్నికల ఫండింగ్ కోసమే ఈ దుర్మార్గమైన క్రీడకు తెరలేపింది అనేది సుస్పష్టం. ఇప్పటికైనా Town hall ను ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలనేది సర్వత్రా వినిపిస్తున్న డిమాండ్. Thank you.